అందరికీ నమస్తే అండి. నేను రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. గత 2 రోజుల నుంచి వంట్లమామిడి గ్రామంలో భూమాఫియా నడుస్తుందని సోషల్ మీడియాలో, వివిధ పత్రికల్లో వార్తలు చూడడం జరిగింది. ఒక వీడియో కూడా చూశాను. అక్కడ ఉన్న స్థానిక సర్పంచ్తో కలిసి ఎంపీటీసీ భూ కబ్జా చేశారు. గ్రామ కంఠం భూమిని జిరాయితీగా చూపించి ఆ యొక్క భూమిని కొట్టేశారండి. ఈ విషయాన్ని గౌరవ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. అలాగే సబ్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్ స్పందించాలి. అలాగే పాడేరు తహసీల్దార్ గారు స్పందించాలి. ఎవరైతే గ్రామకంఠం భూమిని జిరాయితీగా భూమిగా మార్చేసి లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారో వారిపై మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి. లేని పక్షంలో ఆదివాసీ ప్రజా సంఘాల తరపున ఖండిస్తున్నామండి. ఈ యొక్క విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. నిత్యం వంట్లమామిడి గ్రామంలో భూ కబ్జాలు నడుస్తుందని చాలా కాలంగా వివిధ పత్రికల్లో కానీ వివిధ నాయకులు కానీ చెబుతున్నా స్థానిక తహసీల్దారు పట్టించుకోవడం లేదు. అక్రమార్కులతో కలిసి భూ కబ్జాలు చేసిన వారిపై ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేదు. ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ గారు స్పందించి గ్రామకంఠం భూమిని జిరాయితీగా చూపించి ఆ భూమిని కొట్టేసిన అక్రమార్కులపై చర్యలు తీసుకోండి సార్. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం, కోర్టు వరకు కూడా మేము వెళ్తామని గౌరవ కలెక్టర్ గారికి తెలియపరుస్తున్నాం సార్.
కలెక్టర్కి పెట్టాను కనుక మీరు పని ఆపేయండి. మీరు పని చేయడం ఆపేయండి. నేను కలెక్టర్కి, ఎంఆర్ఓకి పెట్టాను, ఆపాలి మీరు. బుర్ర తిన్నా కాదు, నేను పెట్టిన తర్వాత పెట్టాను, మీరు ఆగాలి. ఆపాలి. ఆపిన తర్వాత ఆపండి, ఆపండి. నేను కలెక్టర్కి, ఎంఆర్ఓకి పెట్టాను. పెట్టిన తర్వాత మరి వచ్చే వరకు ఆగండి, ఆగండి. మరి పోనీ మీకు ఏమైనా ప్రూఫ్లు ఇస్తే చూపించండి.
అప్పుడు ఆపేస్తామమ్మా.
మీకు ఏమైనా ప్రూఫ్లు ఇచ్చారా? మీకు కట్టమని ఏమైనా ఆర్డర్స్ ఇచ్చారా?
నీకు ఆర్గ్యుమెంట్ అనవసరం.
కాదు, మీకు ఏమైనా కట్టమని కాగితం ఇచ్చారా?
నీతో మాటలు అనవసరం అమ్మా.
కాగితం రూపకంగా ఇస్తే
ఈ ఫోన్ ఎందుకు ఆన్ చేసి మాట్లాడుతున్నా? ఏం మాట్లాడేస్తాను?
నేను కాగితం రూపకంగా చూపిస్తే నేను వెళ్ళిపోతాను.
వెళ్ళు. నేను చూపించను.
కాగితం రూపకంగా, కాగితం రూపకంగా.
నువ్వు భూమని తీసుకురా, నాదని తీసుకురా, ఆపేస్తాను.
అలాగే.
స్తంభాలు వేసి కూడా ఆపేస్తాను, ఇల్లు కట్టి కూడా ఆపేస్తాను.
అది ఎలాగో తేలుతుందిలే, కానీ మీరు పని ఆపాలి, మీరు పని ఆపాలి.
ఆపమమ్మా.
ఆపాలి.
మమ్మీ, నేను ఆపను. ఇన్ని రోజులు ఆపాను. ఈఆర్ఓ మేడం కూడా చెప్పేసాను, నేను ఆపను.
తీయమ్మా తీయ, ఇంకో రెండు ఫోన్లు తండి.
పని ఆపాలి.
ఎక్కడన్నా ఏం తీసుకురా, తీసుకురా.
పిలు పిలు,
వద్దు, ఎవరు పిలుస్తావు?
పని ఆపండి, పని ఆపండి, పని ఆపండి, పని ఆపండి, పని ఆపండి.
ఏది నువ్వు వీడియో తీయ, వీడియో తీసి బాగోదు. ఏది చేస్తాను వీడియో తీసి బాగోదు కాదు, వీడియో తీయకు, రికార్డ్ చేయకు, రికార్డ్ చేయకు, తీయకు, తీసుకో.
నువ్వు ఇలా కలబడితే బాగోదు, కలబడితే బాగోదు. తీసుకుంటాను, నాకు మనుషులు లేనప్పుడు నేను తీసుకుంటాను. మీరు కలెక్టర్ పెట్టాను, నేను ఆగాలి.
నువ్వు మీరు చెయ్యండి బాబు, ఆపద్దు, ఆపద్దు, పని ఆపండి, ఆపండి.
మీరు ఆపండి. మీరు దౌర్జన్యంగా పని చేస్తే బాగోదు, ఆపాలి.
నువ్వు తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, ఈ ప్రూఫ్ నీది అని తీసుకురా.
మీరు ఆపేయండి. నేను ప్రూఫ్ ఎలాగా చూపిస్తాను?
అప్పుడు ఆపేస్తాను అమ్మా, అప్పుడు ఆపేస్తాను నేను.
గ్రామ ఖండంలోనే గవర్నమెంట్ బిల్డింగులన్నీ ఉన్నాయి, సంత షెడ్ ఉంది, ఎలాగా వంజం కాంతం గారు శంకుస్థాపన చేసినవి అన్నీ ఉన్నాయి.
ఇల్లు కట్టి ఆపేస్తాను. నీదంటే, నీదంటే, నీదంటే నువ్వు తీసుకురా, తీసుకురా. కాదు ఏంటి
మీరు మీ ఆయన మరి గవర్నమెంట్ దానికోసం, ఇది గ్రామ కంఠం దానికోసం కదా పోరాడాడు. మరి అప్పుడు ఈ గ్రామ కంఠం అని నీకు తెలుసు కదా, తెలిసి కూడా ఇక్కడ ఏం చేస్తున్నావు?
అప్పుడు ఏమైపోయింది నోరు? అప్పుడు ఏమైపోయింది నోరు? గ్రామకంటే మనం ఈ రోజు తెలిసిందా నీకు నీ బావకి?
నాకు ఈ రోజు తెలిసింది, నీకు ముందే తెలిసి, నీకు ముందే తెలిసి నువ్వు ఇక్కడ
ఈ రోజు తెలుసుకెళ్ళు, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి తెలుసుకోమ్మా. అక్కడ గ్రామకంఠం అంటే ఎప్పుడో పెట్టేశారు నీకు.
అదే నీకు ముందే తెలిసి ఇక్కడ నా దాంట్లో ఎందుకు వేస్తున్నావు?
నువ్వు అనవసరంగా నువ్వు ఆర్గ్యుమెంట్ వద్దు నాతో, నీతో నాకు.
నీకు ముందే తెలిసి ఎందుకు వేస్తున్నావు?
వెళ్ళు తెచ్చుకో, వెళ్ళు రికార్డ్ చేసుకో, బాగా రికార్డ్ ఆల్బమ్ కట్టించుకో.
నీకు ముందే తెలిసి ఎందుకు వేస్తున్నావు? ఇక్కడ ఏం వెయ్యొద్దు, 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 వేయొద్దండి, వేయొద్దు. మీరు దౌర్జన్యంగా వస్తే మీపై కేసు పెడతాను నేను.
పెట్టు, పెట్టుకెళ్ళు, పెట్టుకో, నువ్వు వెళ్ళు, పెట్టుకో.
వేయండి, ఆపండి, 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 ఆపండి. మీరు వేయొద్దు, ఆపండి, ఆపు, ఆపు, నువ్వు ఆపు, ఆపు.
నువ్వు వీడియో తీయకు, నువ్వు వీడియో తీయకు, వీడియో తీయకు, వీడియో తీయకు, వీడియో తీసినా వెళ్ళు.
నువ్వే, నువ్వు కలబడకు, మనుషుల మీద కలబడకు. ఇక్కడ కూర్చో, నువ్వు కూర్చో. నువ్వు దౌర్జన్యంగా కలబడితే బాగోదు, చెప్తున్నాను.
నువ్వు ఆపకు, పని ఆపకు, పని ఆపకనా?
పని ఆపేస్తాను నేను, పని ఆపేస్తాను.
నువ్వు తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ వెయ్యు, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకొచ్చి అప్పుడు వీడియో తీయు, వీడియో తీయకు, వీడియో తీయకు, ఫోను వీడియో తీయకు తెలిసిన వీడియో తీసి ఒప్పుకోను.
వేయొద్దండి, మీరు వేయకండి, వేయొద్దు, మీరు ఇంకెయ్యొద్దు, ఇక్కడ వేయొద్దు. నువ్వు నా మీద కలబడకు, నువ్వు నా మీద కలబడకు, నువ్వు నా మీద కలబడకు, కలబడకు అని చెప్తున్నాను.
వీడియో తీయకు, వీడియో తీయకు, వెళ్ళు, వీడియో తీయకు, వీడియో తీసియా ఫోన్ పగల కొడతాను చూసుకో.
ఇలా కలబడకు, నువ్వు తీయొద్దు. నేను తీసుకుంటాను, నేను వీడియో తీసుకుంటాను. నువ్వు నా మీద కలబడుతున్నావా?
నువ్వు పని మానేసే, నువ్వు పని ఆపడానికి నువ్వెవరివి?
మనసు మీద వస్తున్నావా? మనసు మీద వస్తున్నప్పుడు నేను తీసుకుంటాను, నేను తీసుకుంటాను.
నువ్వెవరివి కాదు, నువ్వెవరివి? నువ్వెవరి? ఫోన్ తీయడానికి ఎవరు నువ్వు? వీడియో తీయడానికి నీ భూమిని తీసురా, నువ్వు భూమిని తీసురా, నువ్వు తీసురా, రా, ఆగుతుంది రా, ఆగుతాను నేను.
నాది, నా భూమి ఇది, నా భూమి. నా వస్తాను సోమవారం, వచ్చే వరకు ఆగు, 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 వచ్చే వరకు ఆగు, ఆగు, వచ్చే వరకు ఆగు, ఆగాలి, ఆగాలి, వచ్చే వరకు ఆగు.
పని అప్పటికే ఆపేస్తాను, అప్పుడే ఆపేస్తాను, అప్పుడే ఆపేస్తాను రా, అప్పుడు ఆపుతాను రా, రాని నువ్వు రా, తీసుకురా. ఎందుకు వీడియోలు?
ఏ ఇలా ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
వీడియోలు ఎందుకు? రికార్డులు ఎందుకు? వీడియోలు ఎందుకు?
ఏ రూపిణి ఇలా రా, రా.
బాగా ఎక్కువైపోతుంది బాగా ఫోన్లు రికార్డులు, ఫోన్లు తీయడం ఏంటి?
మూగ పిల్లలది కబ్జా చేసేసి ఇలాగ దౌర్జన్యం కట్టడం, దౌర్జన్యం.
దౌర్జన్యం నీదా నాదా? అదే మరి
నువ్వేం మాట్లాడుకో, ఇంకే మాట్లాడు. కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
ఫోన్లు తీయడం నిమిషం కూర్చో, వాళ్ళ మీద పోతాయి బాబు, భయపడుతుంది.
ఎవరు తీయద్దు, ఫోన్లు ఎలాగ తీస్తాం. అయ్యొద్దు, మనుషుల మీదకి వచ్చేస్తుంది దౌర్జన్య, కబ్జా భూమి కాబట్టి మనుషుల మీదకి వచ్చేస్తుంది కలబడుకొని.
ఎన్నిసార్లు ఆపుతావు? ఎన్నిసార్లు ఆపుతావా అంటున్నావు?
ఎన్నిసార్లు నేను ఆపుతాను, నా తేలంత వరకు ఆగుతాను, నా తేలంత వరకు ఆపుతాను, నా తేలంత వరకు ఆపుతాను.
ఎన్నిసార్లు ఆపుతావు? నువ్వు ప్రూఫ్ తీసుకురా, నువ్వు ప్రూఫ్ తీసుకురా, వీడియోలు తీయకు, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీసుకురా, ప్రూఫ్ తీయి, తీయు.
ఇదిగో ఇదిగో మీ ఇది ఇలా వీడియో తీయమ్మా, ఇది వీడియో తీయమ్మా, ఇలాగా వీడియో తీయి. నేను నీకు డబ్బులు ఇస్తాను, వీడియో తీయి, ఇది నీ డబ్బులు ఇస్తాను, వీడియో తీయి.
ఎన్ని వీడియోలు తీసావు తీయి, తీయి. డబ్బులు తీసుకొని తీయండి అమ్మా, వీడియో తీయండి.
ఇందా ఇలా వీడియో తీయి, ఇలా వీడియో తీయి.
తీయి, వీడియో తీయి, డబ్బులు ఇస్తారు తీయండి, డబ్బులు ఇస్తే వీడియో తీయి.
ఇది నేను ఇస్తాను, డబ్బులు ఇస్తాను. నేను మనుషులు ఎట్టుకుంటాను, ఎట్టుకొని నేను వీడియో తీసి నేను పంపిస్తాను.
ఎట్టుకో, ఎట్టుకో, ఎట్టుకో. నువ్వు వస్తామని ఇక్కడికి వస్తే బాగోదు, ఇక్కడికి వస్తే ఒప్పుకోను నేను, ఇక్కడికి వస్తే ఒప్పుకోను.
మీరు మాత్రం వేయొద్దండి, వేస్తే నేను ఒప్పుకోను. ఇక్కడ ఎందుకు ఒప్పుకోవు?
నీ భూమి అయితే అక్కడ చూసుకో, అక్కడ చూసుకో, అక్కడ చూసుకోమ్మా, అక్కడ చూసుకో, అక్కడ చూసుకో, అక్కడ చూసుకో, బయట నుండి చూసుకో, వీడియో తీసుకో.
నా భూమి ఇది, నా భూమి. అక్కడే చూసుకుంటాను, అక్కడే చూసుకుంటాను, నా భూమి. అలాగే అలాగే అలాగే. కావ్య ఎక్కడ ఉన్నాడే?
నువ్వు
ఏయ్ ఏయ్ ఇక్కడ బర్రె, ఇక్కడ
నీకు వచ్చిన భయం మీరు ఆపకండి. తీయే, తీయి, వీడియో తీయి.
ఇక్కడే ఉంది.
పెడతాను పెడతాను. పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాను, పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాను. అమ్మ ఇంత దౌర్జన్యం చేస్తున్నారు చూస్తున్నావా?
ఈవిడ చేస్తుందండి.
ఆ?
ఏంటి ఈ అమ్మది మాడుగులు
ఎంత దౌర్జన్యం! ఏ ఇలారా నువ్వు, ఇలారా.
మాడుగులు.